హైదరాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సింధు డిగ్రీ కళాశాల విద్యార్థులు డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెమిస్టర్ ఫలితాల్లో జిల్లాలోనే ప్రభంజనం సృష్టించారు సందర్భంగా కళాశాలలో యాజమాన్యం ఉపాధ్యాయులు విద్యార్థులను ఘనంగా అభినందించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు కళాశాల వ్యవస్థాపకులు రంగారావు ప్రిన్సిపాల్ విజయదేవులు మాట్లాడుతూ డిగ్రీలో ఏ ఫలితాలు విడుదలైన సింధు డిగ్రీ కళాశాల విద్యార్థులు రాష్ట్రంలోనే ప్రభంజనం సృష్టిస్తున్నారని విద్యార్థులను కొనియాడారు విద్యార్థుల కృషి తల్లిదండ్రుల పట్టుదల ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో విద్యార్థులు తిరిగి లేని మంచి ఫలితాలను సాధిస్తున్నారని అన్నారు సెమిస్టర్లో టాపర్గా నిలిచిన విద్యార్థులను అభినందిస్తూ ప్రతి పరీక్షలో కూడా మంచి ఫలితాలు సాధించి కళాశాల పేరును నిలపాలన్నారు ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ రంగారావు ప్రిన్సిపల్ విజయదేవి వైస్ ప్రిన్సిపల్ అమరేందర్ రెడ్డి మరియు లెక్చరర్లు విద్యార్థులు పాల్గొన్నారు సిక్స్ ఎయిట్ కాలేజ్ టాపర్ అండ్ ఎంపీసేస్ ఫస్ట్ ఇయర్ టాపర్ ఏస్ అశ్విని తాండూర్ టాపర్ కూడా తను తాండూర్ టాపర్ కూడా నైన్ పాయింట్ సిక్స్ ఎయిట్ అవస్థ నిత సెకండ్ ఏస్ అశ్విని నైన్ పాయింట్ ఫోర్ ఎయిట్ థర్డ్ సంబ్రీన్ బేగం నైన్ పాయింట్ జీరో ఫోర్ నేను ఎవరైతే పేరు చదువుతున్నా ఇక్కడ రావాలి ముందు నెక్స్ట్ బీకామ్ బీకామ్ ఫస్ట్ ఇయర్ వేదిక మిశ్రా నైన్ పాయింట్ ఫైవ్ టూ ఒక గట్టిగా తప్పట్లు నెక్స్ట్ మదియా షర్మిన్ మదియా షర్మిన్ నైన్ పాయింట్ ఫోర్ ఫోర్ సెకండ్ టాపర్ దానమకిల నైన్ పాయింట్ జీరో ఎయిట్ థర్డ్ టాపర్ చప్పటి ఒకటి క్లాప్స్ ఎంకరేజ్ చేయండి వాళ్ళం బీజేడ్సీ ఫస్ట్ ఇయర్ జబీన్ ఫాతిమా నైన్ పాయింట్ వన్ టూ ఫస్ట్ టాపర్ బీజెడ్సీ సెకండ్ టాపర్ మనీషా నైన్ పాయింట్ स्टार्ट आपर सोफिया अंजो 8.88 पॉइंट्स बीबीए फर्स्ट ईयर सुबिया 9.24 बीबीए फर्स्ट ईयर सुबिया 9.24 सेकंड आपर उरुस 9.04 पार्ट टॉपर रुमीना अफशा 8.84 बीए फर्स्ट ईयर सह, सहेरा बेगम 9 पॉइंट्स Simran Begum, 8.48 BA, second up. Myself, Madhya I am from B.Com, first semester. I got 9.44 in uh, first First of all, I want to thank all my lecturers, my parents. And it would not be possible without them. And I hope I improve in upcoming semesters and I am very happy with the results. Thank you. I am the Pilla from B.Com first year. I got 9.08 in uh, first semester. I, uh, firstly, I would thank all my lecturers and my staff and all my friends. <coughs> they supported me very well and I too have struggled for exams and I got the result. Thank you has its academic instruments by getting more than 9.5 GPA. Sindhu College not only has its achievements in academic sessions but also focuses mainly on the students' all-round development by organising, by involving students in many other cultural events and sports and everything. Our dedicated staff and the dedication of Principal Madam విజయదేవిడమ్ అండ్ ద ఆఫ్ సింధు డిగ్రీ కాలేజ్ విజయరాంగరావు సార్ లీడ్స్ టు అచీవ్మెంట్స్ ఆఫ్ ద స్టూడెంట్స్ ద నీట్ ఎక్స్ప్లెనేషన్ ఆఫ్ ద స్టూ లెక్చరర్స్ వర్కింగ్ హియర్స్ విల్ బ్రింగ్ అవుట్స్ ద ఇంట్రెస్ట్ అమౌంట్ ద స్టూడెంట్స్ టు ఫోకస్ అన్ దర్ స్టడీస్ ఓవరాల్ సింధు డిగ్రీ కాలేజ్ ప్రొవైడ్స్ ఏ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ యూ వెలువడినటువంటి డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ ఫలితాలలో వికారాబాద్ డిస్టిక్లోనే మన యొక్క తాండూరు ప్రాంతంలో ఉన్నటువంటి సింధు డిగ్రీ కళాశాల రిజల్ట్లు ప్రభంజనం సృష్టించిందని కూడా మనం చెప్పవచ్చు ఎందుకంటే నైన్ పాయింట్ సిక్స్ టూ అంటే దాదాపుగా యూనివర్సిటీ ర్యాంక్ అనుకోవచ్చు అంటే యూనివర్సిటీలో టాప్ టెన్లో ఉన్నటువంటి పొజిషన్ ఉన్నటువంటి కళాశాల గతంలో ఉంది అదే రికార్డును తిరిగి ఈ సంవత్సరం కూడా సృష్టిస్తుంది నెక్స్ట్ లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కష్టపడి చదవడం కోసం కృషించినటువంటి అధ్యాపక బృందానికి సహకరించినటువంటి మేనేజ్మెంట్కు ధన్యవాదాలు నేను తెలియజేయడం జరుగుతుంది మరియు వికారాబాద్ లో ఉన్నటువంటి బీబీ బీబీఏ గ్రూప్లో ఉన్నటువంటి రెండే రెండు కళాశాలలు ఒకటి ఎస్ఏపి ఒకటి సింధు డిగ్రీ కళాశాల అందులో కూడా మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో టాప్ ఉన్నామని కూడా మనం చెప్పొచ్చు బీబీఏ పరంగా అంటే ఒక నాట్ ఓన్లీ తాండూరు వికారాబాద్లో కూడా మనము టాపర్గా ఉన్నామని కూడా మనం చెప్పుకోదగినటువంటి అంశం పరిశీలించినట్లయితే పిల్లలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావడం అనేది జరిగింది మరి అబౌ ఎయిటీ పర్సెంట్ అబౌవ్ నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ విద్యార్థిని విద్యార్థులే ఎక్కువ వారి యొక్క రిజల్ట్ను మనం చెప్పలేము కాబట్టి మేము ఇప్పుడు సాధ్యం కాదు కాబట్టి చెప్పడం లేదు కానీ ఈ పిల్లలందరూ కూడా నిజంగా ఏ విధంగా చదువుతారు అనేటువంటి విషయంలో చాలా ఒక డౌటే నాకు కానీ ఇక్కడ కాలేజీలోనే కాకుండా ఇంట్లో కూడా వీళ్ళందరూ కూడా రాత్రి కష్టపడి మార్పులన్నింటినీ కూడా సంపాదించడం జరుగుతుంది వారి ఇష్టతతో కూడా ఫోర్స్ఫుల్గా కాకుండా వాళ్ళ యొక్క ప్రేమతోటి ఇష్టాను ఇష్టాలతోటి వారందరూ కూడా చదివి చదవడం అనేది జరిగింది కాబట్టి వారు కూడా వారి యొక్క మనస్ఫూర్తిగా చదువుతున్నారు కాబట్టి బయవాటు చేయడం లేదు కాబట్టి వాళ్ళ యొక్క రిజల్ట్ ఎప్పటికీ కూడా బాగానే ఉంటుంది అనగా ఏ ఏ పరీక్షల్లో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఏ పరీక్ష రాసినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ను ప్రదర్శించడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఫోర్స్ఫుల్గా వాళ్ళు చదవడం లేదు వాళ్ళందరూ కూడా మరి ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు కాబట్టి మొన్న జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మన తాండూరు మున్సిపాలిటీలోనే గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మా విద్యార్థిని ఇక్కడ మేడం అంటూ నిన్న పరిగెత్తుకొని రావడం జరిగింది కాబట్టి ఇక్కడ గ్రూప్ టూ ఎగ్జామ్స్లో ఉండే ఉండే పిల్లలు కూడా మా దగ్గర ఇప్పుడు వికారాబాద్లో కలెక్టరేట్లో కానివ్వండి తాండూరులో ఇక్కడ ఉండేటువంటి మన మున్సిపాలిటీ కార్యాలయంలో కానివ్వండి హైదరాబాద్లో ఉండేటువంటి కార్యాలయాలకు కూడా ఇక్కడ పిల్లలందరూ కూడా వచ్చి మేము సంపాదించుకోవడం జరిగింది మేడం అని చెప్తున్నారు అదేవిధంగా వికారాబాద్ కలెక్టర్లో కూడా గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మర్చిపోయాను అమ్మాయి కూడా ఇప్పుడు వికారాబాద్లో జాయిన్ కావడం అనేది జరిగింది ఇట్లా ఈ విధంగా వీళ్ళందరూ కూడా మంచి ఉత్తీర్ణత శాతాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా కష్టపడి చదువుతున్నారు కాబట్టి గ్రూప్ టూ గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో కూడా మంచి మార్పులు సాధించాలని నేను కోరుకుంటున్నాను మరి వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులే కాబట్టి కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణత శాతాన్ని హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవాల్సిందిగా వాళ్ళని నేను కోరుతూ ఉన్నాను మరి ఏ విధంగా అయినప్పటికీ కూడా మా విద్యార్థిని విద్యార్థులు ఈ కళాశాలలో అడ్మిషన్ తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అదేవిధంగా వాళ్ళ యొక్క ఉత్తీర్ణ ఉత్తీర్ణత శాతాన్ని పెంపొందించుకోవడంలో కూడా మరి నెక్స్ట్ సెమిస్టర్కి వచ్చేవరకల్లా మన వంద శాతాన్ని పొందుతారని ఆలోచిస్తూ ఆశిస్తూ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ముగిస్తూ ఉన్నాను అమ్మాయిలు చాలా మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది భవిష్యత్తులో కూడా మీరు సెకండ్ సెమిస్టర్ ఉంటుంది దాంట్లో కూడా తెచ్చుకోవాలి ఖచ్చితంగా అలాగే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయాలి గ్రాడ్యుయేషన్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయాలి చేస్తే చక్కటి భవిష్యత్తు ఉంటుంది మిమ్మల్ని చూసి మీ చుట్టాలల్లో కానివ్వండి మీ గల్లీలో కానివ్వండి మీ ఊర్లో కానివ్వండి వాళ్ళందరూ ప్రభావితం కావాలి ప్రభావితం జనరల్గా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో కూడా విద్యా విషయాల్లో ఇంకా మనం హండ్రెడ్ పర్సెంట్ సాధించలేకపోయాం ఆ ప్రయత్నం జరుగుతుంది కానీ మరి ఎన్నళ్ళు జరుగుతుందో అర్థం కాని ప్రతి విద్యార్థిని విద్యార్థులు మినిమం గ్రాడ్యుయేషన్ చదవాలి గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ తర్వాత వాళ్ళ వీళ్ళని బట్టి పరిస్థితులను బట్టి వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే ది బెస్ట్ అనమాట గ్రాడ్యుయేట్ చాలామంది ఉంటారు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వీళ్ళ మీద మంది ఉంటారు అందుకనే మంచి ఫలితాలు తీసుకురావడంలో విద్యార్థినులు విద్యార్థులు వాళ్ళకి దాంతోపాటు మా స్టాఫ్కి హృదయపూర్వకంగా మున్సిపల్ అండ్ స్టాఫ్కి హృదయపూర్వకంగా అభినందన తెలుపుతున్నా సేమ్ ఇదే టెంపో కొనసాగించాలి ఇంకా కష్టపడాలి ఇంకా కష్టపడితే స్టేట్ ర్యాంక్ లాంటిది కూడా తెచ్చుకోవడానికి యూనివర్సిటీ ర్యాంక్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది అదే అసాధ్యమైన విషయం కాదు పెద్దమె కాలేజీలో సాధించని ఫలితాలు ఇప్పుడు ఉదాహరణగా సింధూ గర్ల్స్ కాలేజ్ విద్యార్థినులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది బైపీసీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సిఈసి విద్యార్థిలు థర్డ్ ర్యాంక్ అట్లా వచ్చింది ఇంటర్లో ఇంటర్లో స్టేట్ లెవెల్లో ర్యాంకు సాధిస్తే మరి వీళ్ళ చెల్లెళ్ళు వీళ్ళ తమ్ముళ్ళే వీళ్ళ చెల్లెళ్ళే అంత గర్ల్స్ కాలేజ్ కాబట్టి మరి మీరు కూడా బాగా కష్టపడి మీ తల్లిదండ్రులు గర్వపడేటట్టుగా మీ తల్లిదండ్రులు మీ చుట్టాలు వీళ్ళంతా బాగా మిమ్మల్ని మిమ్మల్ని చూసి ప్రభావితమైనట్టుగా చేయడం కోసం ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తి అయిపోవచ్చు మీ అందరికీ మళ్ళీసారి అభినందనలు తెలుపుతూ